చాలా దారుణంగా ఉంది సార్. అసలుకి కార్మికులు మామూలు చిన్నగా కార్మికులు వచ్చి సిగరెట్లు బీడీలు కొంటారండి, వాళ్ళ దగ్గరే డబ్బులు లేవండి. చాలా ఇబ్బందులు పడిపోతున్నారండి. తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ చాలా బాగా నరకంగా అనుభవిస్తున్నారండి. చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఇప్పుడు రోజువారీ కూలీ కూడా తెచ్చుకున్న వాళ్ళు కూడా వాచీలు ఉంగరాలు అన్నీ తాకట్టు పెట్టుకుని తింటున్నారండి. చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. టిఫిన్లు వ్యాపారం కూడా లేదండి. టిఫిన్లు తినడానికి లేబరే తింటారు, ఆ లేబర్ తినడానికి వచ్చిన వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఉండట్లా. అప్పులు పెట్టమంటున్నారు. అప్పులు పెట్టుకుని మీ వ్యాపారాలు చేయలేకపోతున్నామండి. చాలా దారుణంగా ఉందండి. దగ్గర దగ్గర నాలుగు నెలలు పట్టి ఇదే పరిస్థితి అండి. చాలా దారుణంగా ఉంది. మెయిన్ ఇసుక అండి. ఇసుక లేక కార్మికులు పనులు లేక చాలామంది అల్లాడిపోతున్నారండి. పనులు లేక, ఇంట్లో డబ్బులు లేక, పిల్లలకి డబ్బులు లేక రోడ్ల పై రోడ్ల మీద పడుకుంటున్నారండి. మొన్నటిదాకా అన్నా క్యాంటీన్ ఉండేది. అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలు భోజనం చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ అన్నా క్యాంటీన్ కూడా లేదు. ఐదు రూపాయలు భోజనం చేయడానికి కూడా ఇబ్బంది పడిపోతున్నారు. ఐ- ఐదు రూపాయలు కాదు, ఇప్పుడు భోజనం చేయాలంటే అరవై రూపాయలు మినిమం. అరవై రూపాయలు ఎవరి దగ్గర ఉంటుందండి? అరవై రూపాయలు లేక అల్లాడిపోతున్నారు.